Sir నమస్తే అండి.
నమస్తే సార్.
నా పేరు విక్రమ్ రెడ్డి, నేను ఇండోకెమ్ రీజనల్ మేనేజర్ అండి.
ఆ,
బేసిక్గా కిసాన్ ట్రేడర్స్ వాళ్ళకి స్టాక్ ఇచ్చాము ఈ ఇయర్ లాల్ కోట.
ఆ,
మీరు అక్కడ నుంచి ప్రొడక్ట్స్ తీసుకొచ్చారు, డిఫెండర్ అని తెలిసింది.
ఆ.
దాంతోపాటు షీల్డ్ కూడా తీసుకున్నాండి ఈ స్ప్రేకి.
అవి తీసుకున్నాం, వాడినాం.
ఈ షీల్డ్ వాడారు కదండి, ఎట్లా ఉంది రిజల్ట్ మీకు? ఏమైందని తీసుకొచ్చారు పంటకి?
దోమ ఉండే జర నల్లిలాకుండే తెచ్చి కొట్టినాం సార్.
ఓకే, ఎన్ని రోజుల కింద స్ప్రే చేశారు ఇది? ఇప్పుడు వారం అయిందా?
వారం రోజులే
అంటే అంతకుముందు పేను బంక, జీడ అట్లా నల్లి అంతా త్రిప్స్ మైట్స్ అంతా ఉంది.
ఉండే, లైట్గా ఉండే కొట్టినాం. ఉండే
కొట్టినాక ఎన్ని రోజులు క్లియర్ అయిందండి మీకు? నీట్గా ఎప్పుడు వచ్చింది?
అంత మూడు నాలుగైదు రోజులకి క్లియర్ అయింది.
నాలుగైదు రోజులు క్లియర్గా ఉంది. ఎట్లా ఉంది మీకు పంట ఎదుగుదల బాగుందా?
ఇప్పటికైతే బాగుంది, ఇంకా తర్వాత ఏమన్నా
ఓకే, అయితే పేను బంక అన్నీ అయితే మొత్తం క్లియర్ అయింది, నీట్గా అయింది.
నీట్గా అయింది, నీట్గా అయింది.
ఓకే, అందరికీ సజెస్ట్ చేయండి సార్. ఇది షీల్డ్, దీని పేరు.
చెప్తాను సార్.
మీ పేరు?
బాలరెడ్డి
బాలరెడ్డి. ఎక్కడ సార్ మీ విలేజ్?
ముచ్చింతల,
వచ్చింది కదా. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? కిసాన్ ట్రేడర్స్ కదా, లాల్కోట కిసాన్ ట్రేడర్స్.
లాల్కోట కిషన్
కిషన్ అబ్దుల్
సార్ పది మందికి
అబ్దుల్
తోటి అబ్దుల్
అబ్దుల్.
అబ్దుల్ అబ్దుల్తో
తోటి
ఓకే అండి, పది మందికి సజెస్ట్ చేయండి, మంచి ప్రొడక్ట్స్ అండి.
చెప్తాను సార్.
మీకు ఇప్పుడైతే బాగుంది కదా?
బాగుంది,
Okay sir, thank you. Thank
thank you.
మారింది.
you sir.
ఇట్లా నిలబడండి సార్, ఒక నార్మల్గా ఒక చూసినట్టు ఫోటో తీసుకోండి.
ఆ వీడియో ఆపలేదు సార్ నేను.
ఏమా మీరు వచ్చి వస్తున్నామంటే
మళ్ళీ మీరు ఎక్కడెక్కడ చూస్తారు?
ఏ లేదు, ఈ ఫోటోలు తీసుకుంటారు, ఆడికే వద్దాం అనుకుంటున్నాం.
మేము ఆడనే ఉంటాం.
ఇక్కడ రాగేళ్ళు రాగేళ్ళు అంటే రోడ్ల మీద.